రెస్పాన్సిబిలిటీ తీసుకొని పిల్లలను ఉదయం నుంచి సాయంత్రం వరకు మాతోన పెట్టుకొని అన్ని రకాలుగా వాళ్ళకు, అన్ని విధాలుగా వాళ్ళకు తీర్పు నేర్పిస్తూ ఈరోజు ఇంటికి వెళ్తా ఉన్నాం. చాలా స్కూల్లో ఉదయం 9 గంటలకు స్టార్ట్ చేసి సాయంత్రం 4 గంటలకు విడిచిపెడతా ఉన్నారు. మీకు తెలుసు, హై స్కూల్ విద్యార్థులు 6వ తరగతి, 7వ తరగతి, ఇంకా ముఖ్యంగా 8, 9 తరగతి విద్యార్థులు ఒక గంట సమయం దొరికితే చాలు ఎక్కడనో రాంగ్ వేలో పోతూ ఇవన్నీ డ్రగ్స్కు, తర్వాత రకరకాల చెడు వ్యామోహాలకు దారి తీసుకుంటూ పిల్లలు చాలామంది నాశనమవుతూ ఉంటారు. ఈ మన ఎంవి రామన్ పాఠశాలలో చదువుతున్న ప్రతి విద్యార్థి కూడా ఎక్కడ కూడా చెడిపోకుండా ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 6:30 గంటల వరకు పెట్టుకొని, వారు మా ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక గంట లోపల ఇంటికి చేరుకొని అక్కడ ఏదైనా వర్క్ ఉంటే ఏదైనా చేసుకొని పండుకొని మళ్ళీ లేచి ఉదయాన్నే స్కూల్కి వచ్చే విధంగా ఎక్కడ కూడా చెడిపోకుండా, ఎక్కడ కూడా చెడుకు దారి లేకుండా ఒక ప్రతిష్టాత్మక ప్రణాళికతో ఈరోజు ముందుకు వెళ్తా ఉన్నాం. ఈ రకంగా అన్ని రకాలుగా వాళ్ళకు తీసుకొని ముందుకు వెళ్తా ఉన్నాం. అందుకొరకు ఈరోజు నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇంతమంది పెద్దల మధ్యలో ఒక మంచి డాక్టర్ మొగిలి ప్రియోష విద్యాభవన్, నా కూతురు కూడా మీకు అందరికీ తెలుసు, చాలా ఇంటెలిజెంట్, చాలా కష్టపడి చదువుతుంది. ఆ చదువు విషయంలో అనుకుంటే మాత్రము రాత్రి పగలు కష్టపడి ఎంబీబీఎస్ పూర్తి చేసుకున్నది. ఇప్పుడు పీజీకి కూడా ప్రిపేర్ అవుతా ఉంది. ఈరోజు మా కుమారుడు కూడా శ్రీజిత్ గౌడ్ని కూడా బీబీఏ కంప్లీట్ అయింది. భవిష్యత్తులో వాడిని ఒక 3-4 సంవత్సరాలు దేశాలకు పంపిస్తే అక్కడ కష్ట సుఖాలు, నష్ట సుఖాలు, లాభాలు, నష్టాలు, సమయం విలువ, డబ్బు విలువ, ఫుడ్ విలువ అన్నీ తెలుసుకుంటే కానీ ఈరోజు నేను కష్టపడిన ఈ సంస్థను వానికి అప్పచెప్పుకునే బాధ్యత నా మీద ఉంది. ఎందుకంటే ఒక సంస్థను మా నాన్న ఎంతో కష్టపడి, మా అమ్మ ఎంతో కష్టపడి ఈరోజు ఉన్నత విద్యనిస్తూ మా నాన్న మాకు నేర్పించింది క్రమశిక్షణ, డిసిప్లిన్. మారు పేరు ఒకప్పుడు గౌడ్ సార్ అంటేనే క్రమశిక్షణ, క్రమశిక్షణ అంటేనే గౌడ్ సార్. ఆ రకంగా ఆ క్రమశిక్షణలో నేర్పుతూ ఈరోజు మాకు పెద్దగా ఐఏఎస్లు, ఐపీఎస్లు, డిగ్రీలు చదివించకున్నా మాకు ఒక క్రమశిక్షణ నేర్చుకొని ఇంటర్మీడియట్ వరకు ఆత్మకూరులో ఉంది. మేము చదివిన ప్రభుత్వ పాఠశాల పదో కాలం చేసినాం. తర్వాత నీకు రెక్కలు వచ్చినాయి, నీకు వయసు వచ్చింది, ఎక్కడనో ఎగిరిపో అంటే మాకు అంతవరకు మాకు ఏమీ తెలియదు. అయినా ఆ రెక్కలు తెచ్చుకొని హైదరాబాద్కు వెళ్ళి మేము చాలా కష్టపడ్డాం. తిండి లేక, డబ్బులు లేక, చదువుకునేకు తెలివి లేక ఎన్నో కష్టాలు పడి ఎన్నో దెబ్బ దెబ్బలు తిని కసితో ఈరోజు 37 సంవత్సరాలు కష్టపడి కసితో ఈ పాఠశాలను నేను నడుపుతున్నా ఉన్నా. ఒక ప్యాషన్గా, ఒక అల్లాటప్ప కాదు, ఒక సర్వీస్ ఓరియంటెడ్. మా నాన్న కృషితో ఏదైతే ఇచ్చిండో ఒక సర్వీస్ ఓరియంటెడ్తో, ఒక లాభం కొరకు కానీ ఏదో డబ్బు సంపాదించాలనో కాకుండా ఈరోజు ప్రతి తల్లిదండ్రులు కష్టపడి సంపాదించిన ప్రతి చెమట వచ్చి రక్తబొట్టు కార్చి నాకు కట్టిన ప్రతి పైస కూడా విలువయ్యాలే. ఉన్న 24 గంటల్లో ప్రతి నిమిషానికి కూడా నేను ఆ సమయాన్ని ఉపయోగించుకునే విధంగా పిల్లలకు నేను చెప్తా ఉన్నా. ఆ రకంగా మా నాన్న ఒకటే చెప్తా ఉన్నాడు, ఐడియల్ పీపుల్ నెవర్ ప్రాస్పర్, సోమరులు ఎప్పుడు అభివృద్ధి చెందరు. మా నాయన మా ఇంట్లో గోడ మీద రాసేవాడు, ఐడియల్ పీపుల్ నెవర్ ప్రాస్పర్, సోమరులు ఎప్పుడు అభివృద్ధి చెందరని. అది మాకు చూస్తూ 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 మా మైండ్లో ఉండిపోయేది. సోమరిగా ఎప్పుడు ఉండకూడదు. నాకు ఈరోజు 61 సంవత్సరాలు అయినా నేను 18-20 గంటలు పనిచేస్తా. 18-20 గంటలు పనిచేస్తే ఒక్క 4 గంటలు మాత్రమే నేను పండుకుంటా. 4 గంటల బ్రహ్మముహూర్తంలో 3 గంటలు లేచి నా పాఠశాల కొరకు, నా కుటుంబం కొరకు, నా రాష్ట్రానికి, నా గ్రామానికి ఏది చేస్తే బాగుంటుందని ఆలోచించి స్కెచ్ వేసి మరుసటి రోజు దాన్ని ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నంలో నేను ఉంటాను. ఈ రకంగా మా నాన్న మాకు నేర్పించింది. మా ఇంకొకటి చెప్తా ఉన్నాడు, money is loss, nothing is loss, health is loss, something is loss, character loss, everything loss, character loss, everything loss. ఆ క్యారెక్టర్ను ఎన్నో విధాలుగా నేను ప్రతి నిమిషంలో మా పాఠశాల ఉపాధ్యాయులకు కానీ మా పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు ప్రతి విషయంలో, క్రమశిక్షణ విషయంలో కానీ, సోమరితనం విషయంలో కానీ, క్యారెక్టర్ విషయంలో కానీ ప్రతిసార్లు చెప్తూ దాన్ని పూర్తి స్థాయిలో ఇప్పుడున్న జనరేషన్లో ఈ క్యారెక్టర్ విషయంలో చాలా రాంగ్ అవుతా ఉన్నాయి. దాన్ని అరికట్టడానికి ఎంతో కష్టపడి పిల్లలను చెడు విధంలో పోకుండా కష్టపడతా ఉన్నాం. ఈ రకంగా మా నాన్నగారి ఆశీస్సులు, ముఖ్యంగా మేము అందరం ఐదు మంది అన్నదమ్ములం. ఆ ఐదు మంది అన్నదమ్ముల్లో నాకు ఆ జీన్స్, మా నాయన జీన్స్ రావడం జరిగింది. మా నాయన ఒకప్పుడు ఒక గవర్నమెంట్ ఉపాధ్యాయుడిగా ఉంటూ ఏమీ ఆశించకుండా అప్పుడు ఒక తహసీల్ ఆఫీస్ ఉండేది. 165 గ్రామాల ప్రజలు ఆత్మకూరుకు వచ్చేవాళ్ళు. 165 గ్రామాల్లో ఎవరైనా ఎక్కడైనా విద్యను చెప్పాలంటే కేర్ ఆఫ్ ఆత్మకూర్ గౌడ్ సార్ ఇల్లు. వాళ్ళు ఏమిస్తుందో తెలియదు. జొన్నలు ఇస్తే జొన్నలు తీసుకుంటుండే, ఏం ఇవ్వకున్నా ఏం తీసుకుంటుండే. ఒక షెడ్లో చెప్పి ఉదయం 5 గంటల, early to bed and early to rise makes a man healthy, healthy and wise. ఉదయం మంచి కొంతమంది ఇప్పుడు ఏమైందంటే రాత్రంతా నిద్ర పోకుండా ఉదయం ఎక్కువ లేస్తారు. ఎప్పుడే కానీ early to bed and early to rise makes a man healthy, wealthy and wise. ఉదయం లేవాలి, ఎర్లీగా పండుకోవాలి, ఎర్లీగా లేవాలి. ఇది ఒక మంచి మా నాన్న నాకు చెప్పినది. ఈ రకంగా ప్రతిరోజు కూడా నేను 5 గంటలకు లేచి 10 గంటలు 10:30 పండుకుంటా ఉంటా. ఇది కూడా మా పిల్లలు చెప్తా ఉంటా, early to bed, early to rise. మీరు 4 గంటలకు 5 గంటలకు లేచి చదివే చదివే ఒక గంట చదువు 5 గంటలతో సమానం. అట్లా మా పిల్లల్ని ఉదయమే లేచి చదివిస్తూ ఉంటాం. ఈ రకంగా మా నాన్న ఆశయాలను, మా నాన్న నేర్పించిన దాన్ని ఈరోజు మా పెద్దన్న గారు డాక్టర్ చంద్రాధర్ గౌడ్ గారు ఆయుర్వేదిక్ డాక్టర్ రిటైర్డ్ అయి, మా నాన్న మాకు ఏమి ఆస్తులు వేయలేదు, మాకు ఏమి భూములు వేయలేదు, మాకు ఏం బంగారం వంచలేదు. మా నాయన మాకు నేర్పించింది క్రమశిక్షణ. ఆ క్రమశిక్షణతోనే ఈ రోజు మేము అందరం 5 మంది అన్నదమ్ములం కూడా ఎవరి స్థానంలో వాళ్ళు ఉంటూ, ఎవరి వాళ్ళు బతుకుతుంటూ, ఏ సమయంలో ఏ కార్యక్రమంలో వచ్చినా కూడా మేమందరం కలిసిమెలిసి ఉంటాం. ఈ రకంగా మన తల్లిదండ్రులు, మన తల్లిదండ్రులు ఒక పండుగల విషయానికి వచ్చినప్పుడు అందరు అన్నదమ్ములు, అందరూ అక్కా చెల్లెళ్ళ ఒక పండుగ సమయంలో కలుస్తూ ఉన్న సమయంలో మనం కలిసి మాట్లాడుతుంటూ, కలిసి నవ్వుతుంటూ, కలిసి తింటూ ఉన్న సమయంలో ఎంత ఆనందం ఉంటుందో, ఆ ఆనందాన్ని చూసి మన తల్లిదండ్రులు ఎంత ఆనందపడతారో ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఆ సంస్కృతి ఇప్పుడు పోయింది, సెల్ఫిష్నెస్ అని. ఆ సంస్కృతి మళ్ళా మనము ముందే విధంగా మనం చేసుకోవాలి, ఆనందంగా ఉండాలి. అదేవిధంగా డాక్టర్ మురళీధర్ గౌడ్ గారు రిటైర్డ్ వెటనరీలో కంప్లీట్ చేసుకోండి. అదేవిధంగా గంగాధర్ గౌడ్ గారు అడ్వకేట్ ఉంటూ ఎంతో సమాజ కార్యక్రమంలో చేస్తూ ఉంటాడు. మా తమ్ముడు గిరిధర్, ఎంబీ గిరిధర్ గౌడ్ సోషల్ వెల్ఫేర్లో పనిచేస్తూ ఎంతో సర్వీస్ యాక్టివిటీస్, దేశ దేశాలకు వెళ్ళి రాష్ట్ర రాష్ట్రాల్లో తిరిగి తిరిగి ఎన్నో సర్వీస్ యాక్టివిటీస్ చేస్తూ ఈరోజు ఒక ఉన్నత స్థాయిలో ఉన్నాడు. ముఖ్యంగా మాకు అయినందు అంటే మాకు ఒకటే చెల్లెలు. ఆ చెల్లెలు మా నాయన వృత్తిలో ఉంటూ ఈరోజు ఒక ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా ఉంటూ ఈరోజు ఆమె బయాలజీ టీచర్గా పనిచేస్తూ ఉంది.
బయాలజీ టీచర్గా ఉంటూ మాకు మా చెల్లి ఒకతే, మా చెల్లి కూడా ఈరోజు మాకు మంచి వాతావరణంలో ఇద్దరు కొడుకులు మందరిసారి చదివించుకొని ఒక మంచిగా ఉంది. ఎందుకంటే డబ్బు ఏమి లేకున్నా క్రమశిక్షణతో వాళ్ళు నీతి నిజాయితీగా బతికి, నీతి నిజాయితీగా వాళ్ళు ఇచ్చిన ఆ క్రమశిక్షణనే ఈరోజు మేము అందరం మంచిగా ఉన్నామని మీకు చెప్తా ఉన్నా. అదేవిధంగా నేను ఈ స్కూలు ప్రారంభించినప్పుడు ఈ స్కూలుకు నాకు ఎవరైతే బాగుంటుంది, నాకు సపోర్ట్ ఎవరుంటే బాగుంటుంది అని ఆలోచించి నాతోన పనిచేస్తూ ఒక 3 సంవత్సరాలు ఆమె కష్టము, ఆమె పట్టుదల, ఆమె ఆలోచన, ఆమె తెలివి దృష్టిలో పెట్టుకొని నేను నాతో పాటు ఆన్సీని వివాహం చేసుకుంటే నా పాఠశాలను ఉన్నత స్థాయికి తీసుకోవచ్చు అనే ఉద్దేశంతో నేను అప్పుడు మా సతీమణి ఆన్సీ గారిని పెళ్లి చేసుకోవడం జరిగింది. ఈరోజు నేను నా భార్య సతీమణి గారు అహర్నిశలు శ్రమిస్తూ, అహర్నిశలు కష్టపడుతూ ఏ పాఠశాలకు కావాల్సిన ప్రతి విషయంలో కూడా ఈరోజు పాఠశాలకు కావాల్సిన ఒకటే ఒకటి ఉపాధ్యాయులు. ఉపాధ్యాయులు పిల్లర్స్ లాగా. ఆ ఉపాధ్యాయులు సరిగ్గా ఉంటే మనము క్రమగలుగుతామని చెప్పి టీచర్ సెలక్షన్ విషయంలో 100కి 50-60% అహర్నిశలు కష్టపడుతూ డెమో చూస్తూ ఇంటర్వ్యూలు కండక్ట్ చేసుకొని వాళ్ళు అన్ని విధాలుగా అకాడమిక్ సైడ్ మా సతీమణి గారు చేస్తూ దానికి నేను తోడుంటూ ఈ అడ్మినిస్ట్రేషన్ విషయంలో అన్ని విధాలుగా ఉంటూ ఈ రోజు 20 మంది ఉన్న విద్యార్థులను ఈ రోజు 2500 విద్యార్థుల వరకు తీసుకుపోవడం జరిగా ఉంది. ఈ రకంగా ఆలోచన చేసి ముందుకెళ్తా ఉన్నాం. దానిలో భాగంగానే.